ప్రపంచంలోనే అతిపెద్ద జ్యువెలరీ సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ తమ గుంటూరు షోరూంలో మైన్ డైమండ్ షోను ప్రారంభించింది. ఈ డైమండ్ షోకి ముఖ్య అతిథులుగా డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ, డాక్టర్ రోహిత మరియు పెద్ది రమణారావు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మలబార్ gold and diamonds jewellery diamond షోల అద్భుతమైన డిజైన్లతో కూడిన ఆభరణాలు ఎంతో ఆకర్షణీయంగా నిలిచినట్లు తెలిపారు. స్టోర్ మార్కెటింగ్ మేనేజర్ గోపీ కిరణ్ మాట్లాడుతూ జూన్ 5వ తేదీ నుండి 10వ తేదీ వరకు అత్యాధునిక డిజైన్లతో కూడిన అనేక రకాల ఆభరణాలు తమ వద్ద అందుబాటులో ఉంచినట్లు గుంటూరు నగర మరియు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో స్టోర్ హెడ్ నదీర్, జితిన్ తదితరులు పాల్గొన్నారు.
Good evening, everyone. I'm Dr. Sneha, dermatologist from Guntur. It's an absolute honor to be invited as a chief guest. Mine Diamond Show exhibition organized by Malabar Gold and Diamonds. This exhibition is starting from today and it will continue till 10th of this month. Malabar Gold and Diamonds, they are organizing in this exhibition. They have a huge range of jewelry ranging from elegant designs for daily wear, ranging from elegant designs for daily wear to grand timeless designs for weddings or any other special occasions. They are giving in a premium quality with accessible prices. So I request everyone to take time to explore this exhibition and their latest collections.
Good evening everyone. I'm Doctor Rohitha, MD general medicine. So ఈరోజు మలబార్ వాళ్ళు కండక్ట్ చేసిన, ఆర్గనైజ్ చేస్తున్న మైన్ డైమండ్ షోకి మమ్మల్ని ఇన్వైట్ చేశారండి. We are so happy. ఈ డైమండ్ షో ఎగ్జిబిషన్ అనేది జూన్ 5th నుండి జూన్ 10th వరకు పెడుతున్నారు. సో చాలా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి వీళ్ళ దగ్గర. Latest collections and variety of collections అనేవి ఉన్నాయి. సో గుంటూరు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ఎగ్జిబిషన్ని యూటిలైజ్ చేసుకుంటారు, ఈ ఆపర్చునిటీ అనేది యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పేసి.
అందరికీ నమస్కారం. గుంటూరు బ్రాంచ్ మలబార్ గోల్డ్ డైమండ్స్ ఈరోజు డైమండ్ షోని ప్రారంభించింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారు, అలానే డాక్టర్ రోహిత గారు, పెద్దిరమణ గారి చేతుల మీదుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఎగ్జిబిషన్ ఈరోజు అంటే జూన్ 5th నుంచి జూన్ 10th వరకు టోటల్గా 6 డేస్ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో మనకి చాలా రకాల డిజైన్స్, వివాహ ఆభరణాలు కానీ, లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, దానితో పాటుగా కస్టమర్స్కి కావాల్సిన టేస్ట్కి తగ్గట్టు గుంటూరు ప్రజలకి ప్రోడక్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. డైమండ్లు అనేది మలబార్ ఒక బ్రాండ్ అయితే మలబార్లో మైన్ అనేది ఒక సబ్ బ్రాండ్ ద్వారా డైమండ్స్ అందించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ డైమండ్లో 28 ఇంటర్నల్ క్వాలిటీస్ చెక్ చేసిన తర్వాత ఐజీఐ సర్టిఫైతోనే మనకి ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం.